ఆ కోమాలో ఉన్న అమ్మాయి బాడీలో మనీ పెట్టాలి.
బాడీలో మనీ పెట్టడం ఏంటి?
ఏయ్, ఎక్కువ మాట్లాడకుండా చెప్పింది చెయ్యి.
అలా మనీ పెడితే చచ్చి ఊరుకుంటుంది.
ఎలాగూ చచ్చేదగా, నువ్వు మనీ పెట్టు.
అది నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి.
రైట్. నువ్వు గాని చెప్పింది చేయకపోతే నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాను, అర్థమైందా?
మొదలెట్టు.
ఇలా అయితే నేను వెళ్ళిపోతాను.
పది లక్షలు పూయించుకో, పర్లేదు.
నాయనా, నన్ను కింద చేసి నువ్వు పైకి పొడిస్తేవా నాయనా? చిన్న పిల్లకాయ నుంచి పెద్ద పిల్లకాయ చేస్తేవి, పెళ్లి చేస్తేవి, నా కడుపులో కాయ కాయకుండానే పొడిస్తేవా నాయనా? నాయనా.
ఆపండి మీ గోల. ఎవరు మీరంతా?
సొల్లప్ప.
இல்ல இல்ல, நீ சொல்லப்பா.
నా సొల్లు వాసన, నువ్వు సొల్లప్ప.
இல்ல, நீ சொன்னாதான் கரெக்டா இருக்கும் அப்பா, நீ சொல்லு.
ఏ తిరుగు.
ఎవరో ఒకరు సొల్లి
ఆయన సొల్లుతారు, నేను ఏడుస్తాను సార్.
சார், இப்ப நம்ம வாசுதேவன் போலீஸ்காரங்க இருக்காங்கல்ல, அவங்களோட ரிலேஷன் சார் நாங்க எல்லாம்.
அவரோட பொண்ணு, இவர் என்னோட புருஷனு, அவர் பெரியப்பா, சித்தப்பா.
சித்தப்பா.
ఆపు. అవును, వాసుదేవన్ మీకేమవుతారు?
మామ సార్, మామ.
మామ.
మరి ఇందాక సిత్తపాను?
మీకు తమిళ్ తెలుసా సార్?
எனக்கு தமிழ் நல்லா తెలియండా.
మాకంత నల్లగా తెలియదు కానీ కొంచెం తెల్ల తెల్లగా తెలుసు, అందుకే తెల్ల బట్టలు వేసుకున్నా. ఆంధ్ర నుంచి పూడిసి తమిళనాడు సెటిల్ అయినా సార్.
அதெல்லாம் விடுங்க சார். நீங்க அந்த பாடி கொடுத்தீங்களா அந்த பாடியை தூக்கிட்டு போய் தேனாம்பேட்டில தகல పెడతాను సార్.
అవును, వాసుదేవన్ బంధువులని మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా?
అదంతా ఏర్పాటు చేసుకుంటాం సార్.
చేసుకోండి.
సరే, బయట ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఆ పేపర్లన్నీ ఆయనకి ఇచ్చేసి మార్చురీలో మీ మామ బాడీ ఉంది తీసుకెళ్ళండి.
ఇది ఎప్పుడు వచ్చిన సార్?
మీరు పేపర్లన్నీ ఇచ్చిన తర్వాత ఓ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది.
మీదాన హామీ.
అవసరమైతే సారి పడతాను, అకౌంట్ నుంచి మన అకౌంట్ లోకి పూడుస్తాడు.
వెళ్ళండి.
அப்படி போடு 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 அஸ்தி போடு கண்ணாலே இப்படி போடு.
ఇది నీ వాట, ఇది నీ వాట, ఇది నా వాట.
ఏయ్, ఇక్కడ ఇక్కడ ఎక్కడ మా డాడీ బాడీ?
ఎక్కడ? డాడీ బాడీయా? ఏ డాడీ?
ఆ వాళ్ళ డాడీ దేగా, ఆల్రెడీ తగలబెట్టేశాం.
తగలబెట్టేశాం.
ఏహే, సావిత్రి ఎవరిలో ఎరగదెత్తున్నావు గానీ ఇక్కడ ఉన్న వాటాల కోసం కొట్టు చూస్తుంటే కొత్త వాట కోసం వచ్చావా? అబ్బా! ఓ నాయన.
చంపేస్తాను. డబ్బుల కోసం మా డాడీని చివరి చూపు కూడా చూడకుండా చేశారు కదరా.
ఓహో, నువ్వు సెకండ్ సెటప్ కూతురువా? కాదు కాదు, మా కనకమే సెకండ్ సెటప్ కూతురు.
ఇప్పుడే మీ సంగతి పోలీసులకు చెప్తాను.
అమ్మో, నీకు మ్యాటర్ తెలిసింది. ఏదో డబ్బు కోసం ఎగస్ట్రాలు చేశాం కానీ నువ్వు ఇలా ఎంట్రీ ఇస్తావు అనుకోలేదమ్మా.
నువ్వు ఇప్పుడు ఉన్న విషయం చెప్పావు మా దినాలకు నువ్వు కర్మ చేయాల్సి వస్తుంది.
ఇదిగోండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంకో పది రోజుల్లో డబ్బు వస్తుంది, అది తీసుకొని మీ చేతిలో పెడతా.
దొంగల్ని ఎలా నమ్మేది?
హలో మేడం, మీకు నమ్మకం కుదరకపోతే చెప్పండి. మీకు నమ్మకం కుదిరేంత వరకు మేమందరం కలిసి మీ దగ్గరే పడి ఉంటాం.
అక్కర్లేదు, నేనే మీతో ఉంటాను.
ఉండండి మేడం.
నీ అబ్బా, ఒకదాంతో ఏగలేక చేస్తున్నావు, ఇక రెండోది కూడానా?
Final, go to the police.
ఆ, వద్దమ్మా.
తేడా జరిగిందో పోలీసులు మీ తాట తీస్తారు.
అర్థమైందమ్మా.
రై కాదు, నిన్నేరా.
ఆ, నిన్నేరా? చెప్పండి మేడం.
నా రూమ్ ఎక్కడ?
ఆ, ఇటు పక్కే అమ్మా, ఇటే వెళ్ళండి.
వెళ్ళండమ్మా.
ఎక్కడ చూసా? ఒరే, ఏం చూస్తుంటే టీవీలో సినిమాలో చూసినట్టుంది. కొంపతీసి ఆర్టిస్టా?
నీ అబ్బా, ఆ రోజు ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్ళాం, మా ఆసుపత్రి కేసు.
ఓ, మనం పూసుకున్నాం.
Sorry baby, sorry. ఓ దొంగ.
వదలండి డాడీ, జంతువుల్ని వేటాడినట్టు వేటాడి చంపుతాను. I'll kill that bastards.
A doctor, నువ్వు మణిపెట్టిన అమ్మాయి ఎక్కడ?
బెడ్ నెంబర్ ఫోర్లో లేదా?
ఆ అమ్మాయి కోమాలో ఉందన్నావు, ఆరు నెలల వరకు కోమాలో నుంచి బయటికి రాదన్నావు.
నిజం. My God, ఎలా తప్పించుకుందో తెలియట్లేదు.
పోనీ ఆ అమ్మాయిని ఇక్కడ ఎవరు జాయిన్ చేస్తారో అదన్నా తెలుసా?
ఇద్దరు జాయిన్ చేసి వెళ్ళిపోయారు, అడ్రస్ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఎలా దాన్ని కనిపెట్టడం?
పేమెంట్ అడిగితే లాకెట్ ఇచ్చి వెళ్ళిపోయారు.
ఇలాంటివి మోడల్స్ మాత్రమే వేసుకుంటారు. వెంటనే ఓ ఫ్యాషన్ షో ఏర్పాటు చేయి. ఆ మణి పెట్టిన అమ్మాయి మిస్ అయిందని ఫారెన్లో ఉన్న డేవిడ్కి తెలిస్తే నాకు వాచిపోతుంది. ఎలాగైనా దాన్ని మనం పట్టాలి.
ఏమైంది మేడం?
ఏమైంది?
పాము రావడం ఏంటి? ఆడపిల్ల నిద్రపోతుంటే మహేష్ బాబు పవన్ కళ్యాణ్ కళ్ళకు రావాలి కానీ.
అంతేగాని ఇలా పాములు తల్లులు రావడం ఏంటా?
షటప్! కల కాదు, నిజంగానే పాము వచ్చింది. ఇక్కడ కాటు వేయబోయింది.
ఇక్కడ
రాత్రులు పొట్టి షెడ్డీలు వేసి పడుకుంటే మనుషులకే మతిపోతుంది.
ఇక జంతువుల పరిస్థితి ఏంటి? వచ్చింది మగపామే అయి ఉంటది.
నీకు నవ్వులాటగా ఉందా? నేను చెప్పేది నమ్మండి.
సరే, మేము నమ్మాం, మీరు హ్యాపీగా పడుకోండి మేడం. పదండి.
మీకు తోడు ఉంటాను, పడుకుందాం రండి.
బావదరికి.
తోడంటేనే కొడుతుంది, మన ఫీలింగ్స్ చెప్తే చంపేస్తుందేమో.
ఒళ్ళు జిల్లు మనడం లేదా?
కాలు పుండు పడేట్టు ఉంది.
వస్తే నీకు అసలు మూడే రాదా?
అమ్మా
వామ్మో, ఏంటిది?
ఫస్ట్ పేజ్లో మ్యాటర్ చదువు.
వాడి గోగడం తప్ప చదవడం రాదు.
ఒరే నిన్నొక్క తన్ను తన్ను.
అయ్యో కొట్టాలేవు,
రేపు శిల్పారామంలో ఫ్యాషన్ పెరేడ్ జరుగుతుంది. అందులో ఎలాగైనా నేను పార్టిసిపేట్ చేయాలి. దానికి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
ఏది అందులో అందరూ వంకరగా నడుస్తుంటారు, ఆ వంకర నడక మీకు వచ్చా?
అవసరం లేదు. చెడ్డీలో ఐస్ ముక్కేసి అనుకో, ఆటోమేటిక్గా వంక నడక వచ్చేస్తుంది.
ఏ, దాన్ని క్యాట్ వాక్ అంటారు. ఎలాగైనా అందులో నాకు ఎంట్రీ కావాలి, అర్థమైందా?
తప్పుతుందా? ఎక్స్గ్రేషియా
ఎక్స్గ్రేషియా.
అంటే అది సినిమా పేరా?
కాదే, నేను పోతే నీకు వచ్చే డబ్బులు.
ఎప్పుడు పోతావ్?
ఇప్పుడే పోతా.
Shit. Oh my God! I got it! ఏయ్, ఆ అమ్మాయిని ఇంకోసారి రమ్మను. Yes yes. Now the final winner is Miss Honey.
Oh, however, I'm feeling great now.
<laughs>
Oh, thank you.
Excuse me, would you mind spending the night with me?
With pleasure.
నిన్ను సెలెక్ట్ చేసింది నేనే తెలుసా?
తెలుసురా స్టూపిడ్, నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నానని నీకు తెలీదు.
I like it.
అంత నచ్చానా?
చచ్చేంత. Come on. <laughs> You want music?
శివమెత్తిన నాగు పడగెత్తిన నాగు పగబట్టిన నాగు ఇది పున్నమి నాగు.
My God, భయంకరమైన పాము కాటు వల్ల ఇతను చనిపోయాడు.
హలో హలో డేవిడ్ భయ్యా, నేను మధుని. విజయ్ పాంకర్ చచ్చిపోయాడా? What? Vijay Pankar చచ్చిపోయాడా?
అప్సెట్ అవ్వకండి మేడం, వదిలేయండి.
అప్సెట్ అవడం ఏంటి?
దిగులు పడకండి మేడం, దాని గురించి మర్చిపోండి మీరు.
దేని గురించి?
అదేనండి, ఆ ఫ్యాషన్ షో కండక్ట్ చేసిన వాడు మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తున్నాడుగా, పాపం వాడే పైకి పోయాడు.
వాట్, చచ్చిపోయాడా? ఎవరు చెప్పారు?
చంపడం ఏమిటండి?
ఏం లేదు, చచ్చాడుగా చచ్చాడుగా.
ఏమండోయ్, సాక్షి పేపర్ సాక్షిగా చచ్చాడు.
పాము కాటు వల్ల మరణించిన పారిశ్రామికవేత్త.
ఓర్ని, అరే దీనికి ఏమైనా మెంటలా?
నేను చంపలేదా? పాము కాటు వల్ల చనిపోయాడా? అసలేం జరుగుంటుంది?
సొంఠల్లారా, ఇన్ని రోజులుగా ఆ నాగు ఉనికి దొరకలేదంటే ఆ కారణం ఏమిటో ఇప్పుడు అర్థమైంది. మీరు మణిపెట్టిన కన్యనే నాగు ఆవహించిందిరా.
మరి ఇప్పుడు
తెలిసిందిగా, ఆ కన్యను పట్టుకురండి.
అలాగే తల్లి.
విజయ్ పాము కాటు వల్లే చనిపోయాడు. ఇది అతని డెత్ సర్టిఫికేట్.
అసలు ఏం జరిగిందిరా?
ఆ మణిపెట్టిన అమ్మాయిని తీసుకుని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలేదు.
రే మధు, ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుంది? పుట్టు పూర్వోత్తరాలతో సహా నాకు కావాలి.
ఏట్రా ఒక్క ఎధవ రావటం లేదు?
ఎలా వస్తారు సార్? కిందేమో పైకి దారి అని బోర్డు పెట్టాం, పైకి వచ్చాక పరలోకం అని మీ నేమ్ ప్లేట్ పెట్టాం. ఇది చూసిన తర్వాత పోవాలనుకునేవాడు తప్ప రావాలనుకునేవాడు అవ్వడం రాడు. సార్ కస్టమర్ వచ్చారు, కస్టమర్ వచ్చారు.
కస్టమర్స్ కాదురా ఎధవా, పేషెంట్స్ అనాలి.
Good morning sir.
ఆడా మగా కలిసి వచ్చారు, మీలో ఎవరు మాడా?
అంటే అది అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు సార్.
పర్లేదు, నోటితోనే చెప్పు.
అయితే నేను చెప్తాను సార్. మా వాడు కాపురం బెడ్రూమ్ లో అంతా వన్ వే నుంచే నడుస్తుంది. పాప చూస్తే ఇలా ఉంది కానీ సెల్ ఛార్జింగ్ వీక్. మా వాడి సెల్లో ఛార్జింగ్ ఎక్కువై బ్యాటరీ పగిలిపోతుంది సార్.
సేమ్ మా సార్ కూడా అదే ప్రాబ్లం, కాకపోతే మీకు ఈవిడ వైపు నుంచి, ఆయనకు ఆయన వైపు నుంచి.
అప్పుడు మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు?
షాట్ అప్. ముందు అమ్మాయికి పదును పెట్టాలి. ఒకసారి నా దగ్గర పడుకోబెట్టు.
అంటే బల్లా మీద పడుకోబెట్టాలి కదా సార్.
ఏమ్మా, నా వేలుతో నీ బుగ్గ మీద నొక్కితే ఎలాగుంది?
చాలా చికాగ్గా ఉంది.
ఇక్కడ నొక్కితే
కంపరంగా ఉంది.
ఇక్కడ
ఇక్కడ నుంచి మా వాడు నొక్కుతాడు సార్.
Please go ahead.
నొక్కు నొక్కు, నొక్కంగానే నా రాజా అనాలి. నొక్కు.
ఇక్కడ నొక్కితే ఎలా ఉంది?
నీ బొందలా ఉంది.
ఇక్కడ నొక్కితే ఎలా ఉంది?
కితకితలుగా ఉంది.
ఇప్పుడు ఇక్కడ
it's okay. ఈ పిల్ల ప్రాబ్లం నాకు అర్థమైంది. ముందు నీకు వయా ఆగ్రా ఇస్తున్నాను. ఈ మధ్య జనం ఢిల్లీకి వయా ఆగ్రానే వెళ్తున్నారు.
వయాగ్రా?
వయాగ్రా
ఓ వయాగ్రా,
ఓ వయాగ్రానా?
Yes yes. దీన్ని అమ్మాయి ముఖం మీద ఫూదు నీ పౌడర్ పైకి లేస్తుంది, ఆ అమ్మాయి నీ వెంట పడుతుంది.
ఊదాక Sir thank you sir.
All the best.
వస్తాం సార్.
ఏయ్.
<laughs> ఈ రోజు నీ ఆడతనానికి నా మగతనానికి సవాల్. మంచం మంచం ఇరిగిపోవాలి, చ చాప చినిగిపోవాలి.
ఇటు ఇవ్వండి, నేను పెడతాగా. అబ్బా, ఆ ప్యాంట్ ఇవ్వండి, ప్యాంట్ నేను పెడతా. మీరు వెళ్తున్నందుకు నాకు చాలా బాధగా ఉందండి.
అరే ఆగే, నువ్వుండే.
ఏంట్రా మళ్ళీ గోకిందే?
కాదురా, దీని హై వోల్టేజ్ నేను తట్టుకోలేకపోతున్నాను.
ఓ అదే, ఇన్నాళ్ళు కరెంట్ లేదు కరెంట్ లేదు అన్నావు, తీరా కరెంట్ వచ్చాక పవర్ కట్టు పవర్ కట్టు అంటే ఎలా? ఆవిడ వెళ్ళిపోతుంది.
ఒకప్పుడు నువ్వు వచ్చినందుకు మేము చాలా బాధపడ్డాం, ఈ పిల్లేంటి ఇలా తగులుకుందని. కానీ నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతుంటే చాలా బాధేస్తుంది.
అంతే బాబు, ముందు వచ్చిన కరెంట్ కన్నా తర్వాత వచ్చిన జనరేటర్ ఇంట్రెస్ట్ అని.
ఒరే నువ్వు ఆగరా.
Don't worry, అప్పుడప్పుడు వస్తూ ఉంటానులే.
ఓకే
ఓకే.
నీకోసం మా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి.
అవునండి. ఎవర్రా?
రే ఎవరా నువ్వు?
అక్కయ్యకి ఏమైంది? గాల్లో ఎగిరెగిరి తంతోంది.
మీ అమ్మ పూనిందే, నోరు మూసుకో.
మేడం ఏమండి, లేకండి మేడం, లేకండి, లేండి లేండి.
అక్క అక్క.
ఓకేగా అండి.
ఏమైంది? వీళ్ళందరినీ ఎవరు చంపారు?
వామ్మో, చంద్రముఖి కజిన్ సిస్టర్లా చేయాల్సింది చేసి ఇప్పుడు ఏమైందని అడుగుతున్నావు అమ్మా?
అసలు మీరేం మాట్లాడుతున్నారు?
మాకు పిచ్చెక్కి ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. ఇదిగో నువ్వు పని చేయి, నువ్వు లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకుని రా, మనం ఓ చోటుకి వెళ్దాం.
ఎక్కడికి?
నీ చెప్తాగా, నువ్వు లోపలికి వెళ్ళి మార్చుకుని రా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
బయటికి వెళ్దా ఉన్నావు, మామూలుది కాదురా.
అది తెలుసుకోవడానికే భూత ప్రేత పిశాచ భేతాళ ఓ మంత్రగత్తె దగ్గర తీసుకెళ్తాం.
ఆ నాగు పగతో రగులుతోంది. వాళ్ళిద్దరినీ చంపినట్టు మిమ్మల్ని చంపుతుంది. వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి. ఆగండ్రా. హట్! ఏయ్, ఈ తాయెత్తు కట్టుకోండి. ఆ సర్పం మీ దరి చేరదు.
రే కట్టుకోరా. నాకక్కర్లేదు.
కట్టుకోరా సుంఠ, లేదంటే చస్తావు.
క్షమించమ్మా, పాముల వల్ల నాకేం కాకూడదని నా బాడీకి పాయిజన్ అలవాటు చేశాను.
ఆ నాగు నుంచి నీకు ముప్పు లేదురా.
మొత్తం రాళ్లతో కట్టారు కదా.
అరే భలే కనిపెట్టావే, పద నువ్వు పదమ్మా.
ఓం క్రైం క్రీం.
వా రే లోచన్ రారా.
ఏ డేవిడ్, నువ్వు వెళ్ళి, నేను తర్వాత వస్తాను.
ఎవరు కనపడరే అమ్మా.
అమ్మా
అమ్మా
దండమమ్మా.
మీ శక్తి తెలిసి మిమ్మల్ని కలుద్దామని వచ్చాం. అసలు పనేమిటంటే
తెలుసురా. ఈ కన్య శరీరంలోకి ఆమెకే తెలియకుండా ఒక సర్పం ఆవహించి మీ కళ్ళ ముందే కొందరి ప్రాణాల్ని బలి తీసుకుంది. ఆ సర్పాన్ని మీరు కూడా చూశారు కదూ. రావే బాలిక, ఇది గరుడ పక్షి కాలి గోరుతో మంత్రించి చేసిన తాయెత్తు, మహాశక్తివంతమైనది. ఇది నీ దేహంపై ఉండగా ఆ సర్పం నీ దరిదాపులకు రాలేదు.